ఎందుకురా సినిమాలు అంటే నేను I have an answer for it.
హ్మ్.
I don't want to go.
అన్నారా? ఎందుకు సినిమా అంటే ఎవరు?
రోజు అంటారు
మీ ఫ్యామిలీ వాళ్ళు అన్నారా? బ్రదర్ అన్నాడా? మదర్ ఫాదర్ అన్నారా?
బ్రదర్ కాడి నుంచి మొత్తం అన్నారండి, పిల్లలతో సహా అన్నారు.
Okay.
But I have a reason for it.
హ్మ్.
నేను ఇప్పుడు వెళ్ళకూడదు, ఏ సర్లే నీకు ఎవరు అయిపోయిన తర్వాత వెళ్ళమంటే వెళ్ళిపోయేవాడిని.
హ్మ్. Okay.
And especially actually I want to take a break. అప్పుడు యుఎస్ వెళ్ళిపోయాం five years back, went to U S and పిల్లల ఎడ్యుకేషన్ ఇదంతా ఉంది అక్కడ, మనం రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసాము.
Okay.
I want spend some time there. అంతలో అనుకోకుండా ఇవి వచ్చేసినాయి. And most of the time agent సెట్కి ఒక రోజు వెళ్ళాను నేను భోళాశంకర్కి maybe five or six days.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఉండేవాడినే కాదు.
ఓకే.
సో తర్వాత ఎందుకు ఇక్కడ ఉండలేదు, మనకు అవసరమా అంటే భోళాశంకర్ అప్పుడు నెగిటివిటీకి ఫస్ట్ టైం అండి, వాళ్ళు ఎవరికి తెలియదు. ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు కదా, ఏంటి మన ఇల్లు అమ్మేసామా ఇలాంటివన్నీ.
హ్మ్. <laughs> ఓకే.
That's where ఇదండి ఇంటికి వచ్చి చూడండి అంటే not that they అమ్మాల్సి అమ్ముతాం అది పెద్ద, I don't care about those things.
ఇంతకు నిజంగా అమ్మారా? <laughs> నిజంగా అమ్మారా? <laughs>
ఆ నెగిటివిటీ క్రియేట్ చేశారు.
ఓకే.
ఆ నెగిటివిటీ ఎందుకు వచ్చింది, ఎవరు చేశారు అనేది
హ్మ్. ఇండస్ట్రీలో వాళ్ళా? లేదంటే మీడియానా ఎలా?
పొలిటికల్ అండి, ఇండస్ట్రీ వాళ్ళు కాదు.
పొలిటికలా? ఓకే. మీకు అసలు పొలిటికల్ సంబంధం లేదుగా?
నాకు నాకు సంబంధం లేదండి.
ఆ!
ఎవరి మీద టార్గెట్ పెట్టారు అది నాకు తగిలింది.
ఓకే. <laughs> ఓకే.
ఇప్పుడు చిరంజీవి గారు బలవంతంగా రాపించుకున్నారని
ఓకే. హ్మ్.
టార్గెట్ పెట్టారు, ఎవరు చేశారో కూడా దానికి తెలుసు, వాళ్ళు అనుభవిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫేట్ ఉంటుంది కదా,
హ్మ్. అవును.
చేసిన వాళ్ళు జైల్లో ఉన్నారు.
హ్మ్. జైల్లో ఉన్నారా? హ్మ్.
సో మీకు తెలిసే ఉంటుంది, మీరు దీంట్లో ఉన్నారు కాబట్టి.
హ్మ్.
దారుణం అండి. అంటే నాకు వాళ్ళకి సంబంధం లేకుండా థర్డ్ పార్టీకి ఎంత అన్యాయం జరుగుతుంది అనేది.
ఓకే.
మన ఇద్దరికి గొడవ ఉంటే మన ఇద్దరిని చూసుకోవాలి, కానీ మీరేదో మూడో వాడికి అన్యాయం చేశారు అన అనగానే ఇక అన్యాయం అయిపోయిన అన్యాయం ఎలా జరిగిందంటే నాకు సినిమా వల్ల జరిగిన నష్టం zero, I mean there is a percentage.
చూసుకోవాలి గానీ. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికంటే కూడా అక్కడ రియల్ ఎస్టేట్లో మేము చేసే బిజినెస్ ఏంటంటే every one will fund us and will buy big lands.
హ్మ్. okay. Okay.
మళ్ళీ వచ్చిన అది అమ్మేసి దాన్ని డెవలప్ చేసి ఇచ్చేస్తాం అనమాట.
చేసుకున్నారు. హ్మ్.
ఈ ఆర్టికల్స్ వల్ల ఏంటంటే ఇక్కడ డబ్బులు తీసుకుని అక్కడ ఖర్చు పెట్టేస్తున్నాడు,
ఖర్చు పెట్టేస్తున్నారు. ఆ! సో, అక్కడ మొత్తం స్ట్రక్ అయిపోయింది.
వాళ్ళకి తెలియదు కదా. స్ట్రక్ అవటం కాదండి, ఎవరి కాళ్ళు కాల్ చేసి rethinking and we collected the biggest among the local groups అనమాట రియల్ ఎస్టేట్లో.
రీథింక్ చేస్తారు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే టైం రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంచెం డౌన్ అయింది, ఇంట్రెస్ట్ రేట్లు పెరిగి.
అవును.
సో కామ్గా ఉండేసరికి ఎప్పుడైతే ఇలాంటివి వచ్చినాయి ఎవరి భయం వాళ్ళకి కదండి.
అంతే.
These are all savings.
హ్మ్.
ఒక ఎంప్లాయీ సేవింగ్స్ ఇక్కడ పెట్టేస్తాడు అనమాట.
హ్మ్.
ఈ పోయిందంటే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా.
హ్మ్.
So it took at least one and half year for me to get back the trust.
హ్మ్. హ్మ్.
So మళ్ళీ నాలుగైదు ల్యాండ్స్ అక్కడ అమ్మేసి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ప్రాఫిట్స్తో వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఇప్పుడు లక్కీగా ఏంటంటే డాలస్ ఏరియా మేము చేసినంత వెంచర్స్ డాలస్ area and that's the only area which is flourishing right now.
హ్మ్. Dallas area. హ్మ్. Okay. హ్మ్.
So that that thing went off at that అదే అనమాట.
హ్మ్. ఏంటి అనిల్?